కానీ మీ అధిష్టాన వర్గం పోస్టింగ్ కరెక్ట్ ఇస్తలేదు అని మీకు చెప్తున్నా. అది పోయి మొదలు పీసీసీ ప్రెసిడెంట్తో నువ్వు మాట్లాడు.
తప్పకుండా.
మాట్లాడి పోస్టింగ్ ఇప్పి కొంత.
మీరు చెప్పింది నాకు అవకాశం, సీఎం గారు కూడా చెప్తాను.
నేను కూడా చెప్తా సీఎంకి వచ్చి, అట్లే మీ ఇబ్బంది లేదు.
పిసిసి ప్రెసిడెంట్ కు, ఇన్ఛార్జ్ కూడా చెప్తాను, మీనాక్షి నటరాజన్ గారు.
చెప్పండి. అసలు ఈ జిల్లాకు మీరు మంత్రి పదవి ఇస్తారా ఇయ్యరా? ఫస్ట్ అది తేలాలి.
ఇది అయిపోయింది. దీన్ని ఏమైనా బలోపేతం చేయడానికి ఏదైనా అడ్వైజ్ ఉంటే చెప్పండి.
బలోపేతం చేయాలంటే నాయకత్వం బలంగా ఉంటే బలోపేతం. మా రేవంత్ రెడ్డి ఉంటే మా నాయకుడు చెప్తాను, మా నాయకుడు బలమైన నాయకుడు. ఆయన నాయకత్వం ఆయన సీఎం అవుతారంటే ఓట్లు వేసి ఏమైనా నిజం చెప్పుడు అది. ఆయన సీఎం అంటే మేము ఏమైనా ఓట్లు ఉన్న వాస్తవం చెప్తున్నా. మేము ఏకుంటే ఏముండదు, దాంట్లో ఏం భయపడేది ఏం లేదు. ఇలా రేవంత్ రెడ్డి సీఎం అన్నందుకు ఓట్లు పడ్డాయి ఇక్కడ. ఇది వాస్తవమా కాదా? ధర్మంగా చెప్పురా. రేవంత్ రెడ్డి సీఎం అని అనుకున్నా మీరు ఎవరినో ఇంకోరు పేరు చెప్తుంటే తెలుస్తుండే మీకు ఓట్లు ఎన్ని పడుతుండో. ఇక్కడ నాయకుడు గట్టిగా ఉండాలి, బలమైన నాయకత్వం ఉంటేనే కింద కార్యకర్త గట్టిగా ఉంటాడు. ఎవరు చూసుకొని కొట్లాడాలి? నేను ఎవరు చూసుకొని కొట్లాడాలి? మీరు ఏదో ముగ్గురు పెద్ద మనుషులు మంచిగానే పనిచేస్తున్నారు, వాళ్ళ మీద ఎవరి షికాయత్ లేదు.